హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Andhra Pilla. నా పేరు లావణ్య అండి. ఈరోజు నేను మీకు sirraku talimpu చూపించాలనుకుంటున్నానండి. ఆకుకూరలంటేనే హెల్త్కు చాలా మంచిది. చక్కటి ఆరోగ్యం కావాలంటే ఎక్కువ ఆకుకూరలు తీసుకోవడం మంచిదని డాక్టర్సే చెబుతున్నారండి. ఎందుకంటే ప్రకృతి మనకిచ్చినటువంటి వరం ఆకుకూరలు. వీటిని తీసుకోవడం వల్ల మన శరీరంలో ఆరోగ్యపరంగా చేసేటువంటి అద్భుతాలు చాలా ఉన్నాయి. రోజు ఏదో రకంగా ఏదో ఒక ఆకుకూరను తీసుకోవడం వల్ల చాలా లాభాలున్నాయి. ఆకుకూరల్లో ఎక్కువ మంది తీసుకునేది sirraku ఒకటండి. ఈ sirraku యాంటీ ఆక్సిడెంట్ గుణాలను ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇందులో పోషకాలు చాలా ఉన్నాయండి. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాంటి ఈ సిర్రాకును ఈరోజు మీకు talimpu ఈజీగా ఫాస్ట్గా పల్లీల పొడితో ఎలా తయారు చేస్తారో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ముందుగా ఆకుకూరని 2 సార్లు లేదా 3 సార్లు బాగా కడిగి పక్కన ఇలా తీసుకోవాలి. తరువాత మనం పల్లీల పొడిని తయారు చేసుకోవాలండి. ముందుగా పల్లీల పొడికి పల్లీలు, కారం పొడి, ధనియాల పొడి తీసుకుంటానండి. ఇది ఒక మిక్సీ జార్లోకి వేసుకుంటాను. వేయించిన పల్లీలను తీసుకొని అందులోకి ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్, కారం పొడి 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. దీన్ని మిక్సీకి వేసుకొని పౌడర్గా చేసుకొని పక్కన ఇలా పెట్టుకున్నానండి. సో పల్లీల పొడి రెడీ అయిపోయింది. తరువాత స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టానండి. తరువాత half table spoon are half గరిట ఆయిల్ని అందులోకి వేసుకున్నాను. అది కొంచెం హీట్ ఎక్కాక ఆవాలు, ఉద్దిపప్పు అందులోకి వేసుకుంటానండి. తరువాత అందులోకి ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కొంచెం అలా వేగించి తర్వాత అందులోకి సిర్రాకును వేసుకోవాలండి. సో అందులో ఉన్న నీటిని పూర్తిగా పిండి వేసుకోవాలండి. సో తర్వాత మనం వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. సో sirraku అనేది చాలా హెల్త్కు మంచిదండి. ఇది మనం కనీసం వారంలో 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ తీసుకోవడం వల్ల హెల్త్కి మంచిది. దీన్ని మనం రైస్లోకి అలాగే కలుపుకొని తినొచ్చండి. సో తర్వాత మనం రుచికి సరిపడినంత సాల్ట్ని అందులోకి యాడ్ చేసుకోవాలండి.
అలా యాడ్ చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో అలా తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగు అనేది అలాగే అంటుకోకుండా అలా కలుపుతూ ఉండాలి. చూసారా అండి, అందులో మనం ఒక చుక్క నీరు కూడా కలపలేదు. ఆల్రెడీ ఆకుకూరల్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది. సో దానితోనే ఆకు అనేది ఉడుకుతుంది. ఈ sirraku తాలింపుని కానీ మనం చపాతీలోకి తీసుకోవచ్చు, పప్పు చేసుకున్నప్పుడు దీన్ని సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. సో ఇలాగ మనం దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని ఇందులోకి కలుపుకోవాలండి. తరువాత మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పల్లీల పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి ఇది యాడ్ చేసిన తరువాత. సో మీరు చూస్తున్నట్లయితే ఇది ఒక 10 నిమిషాల్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. హెల్త్కు మంచిది, చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. ఇలా మనం ఆకుకూరలు తినడం వల్ల ఐ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచిది. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా ఆకుకూరలను ఎక్కువగా తీసుకోవడం వల్ల హెల్త్కు చాలా మంచిదండి. మీరు చూస్తున్నట్లయితే ఈ పల్లీల పొడితో చేసినటువంటి sirraku talimpu రెడీ అయిపోయిందని మనం వేరే బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో ఇలా ఈ ఆకుకూర ప్రిపేర్ చేసేటప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుందండి. చూస్తుంటేనే వేడి వేడి అన్నంలోకి వేసుకొని అలాగే తినాలనిపిస్తుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. అలాగే అప్పుడప్పుడు ఆకుకూరలు తింటూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you so much for watching.